మంచు మనోజ్ త్వరలోనే భైరవ్ అనే సినిమాతో ఆడియన్స్ని పలకరించబోతున్నారు. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మనోజ్తో పాటు నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ లీడ్ రోల్స్లో నటించారు. ఇప్పటికీ సినిమా టీజర్ సహా ఓ సాంగ్ ఆకట్టుకుంటోంది ప్రజల్ని. తాజాగా మనోజ్ అలాగే నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ ఈటీవీ ఉగాది ఈవెంట్లో సందడి చేశారు. దీనికి సంబంధించిన ప్రోమో కూడా అదిరిపోయింది. సో భైరవం టీంకి యాంకర్ నందు, రష్మి గౌతమ్ గ్రాండ్ welcome చెప్పారు. మనోజ్ అన్న గురించి యూట్యూబ్లో ఏది వచ్చినా సరే వైరలే అంటూ నందు అనగానే ఒరే ఎవర్రా నువ్వు అంటూ ఇటీవల వైరల్ అయిన తన డైలాగ్ కొట్టారు మనోజ్. అలాగే తన కెరీర్లోని హిట్ సాంగ్ అయినటువంటి ఒక సాంగ్కి యాంకర్ రష్మితో కలిసి మనోజ్ డ్యాన్స్ చేశారు. ఇక ప్రోమో చివరిలోనే అసలు మ్యాటర్ ఉంది. భైరవం రిలీజ్ డేట్ ఎప్పుడన్నా అంటూ నందు అడగగానే ఏప్రిల్లో వస్తున్నాం తమ్ముడు, చిన్న తెరల్లో కాదు వెండి తెరలో చూసుకుందామంటూ డిసైడ్ అయ్యాం, దుమ్ము దులిపేద్దాం మచ్చ అంటూ మనోజ్ ఫుల్ ఎనర్జెటిక్ అనౌన్స్ చేశారు. ఏప్రిల్ 25న మంచు విష్ణు ప్రతిష్టాత్మకంగా తీస్తున్న కన్నప్ప సినిమా విడుదలవుతోంది. మంచు మోహన్ బాబు నిర్మించిన ఈ చిత్రంలో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్, శరత్ కుమార్ సహా పలువురు కీలక పాత్రలు చేశారు. కన్నప్ప పాత్రలో మంచు విష్ణు నటిస్తున్నారు. 100 కోట్లకు పైగా బడ్జెట్తో తీస్తున్న ఈ సినిమాపై విష్ణు ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నారు. ఈ సినిమాతో చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నానని పలు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. ఇలాంటి వేళ కన్నప్పకి పోటీగా మంచు మనోజ్ తన భైరవం సినిమాని దింపుతున్నట్టు చెప్పకనే చెప్పేశారు. కొన్నాళ్లుగా మనోజ్ వర్సెస్ మంచు ఫ్యామిలీ వివాదం నడుస్తూనే ఉంది. తన ఆస్తిని, ఇంటిని ఆక్రమించాలని మనోజ్ ప్రయత్నిస్తున్నట్టు మోహన్ బాబు ఫిర్యాదు కూడా చేశారు. ఇటీవల ఇరువురు కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. విష్ణుతో మనోజ్కి అసలు పడ్డం లేదు. ఇద్దరు సోషల్ మీడియాలో ఇండైరెక్ట్గా పోస్టులు పెట్టుకుని మరీ తిట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వార్ కాస్త బాక్స్ ఆఫీస్కి చేరుకుందనే టాక్ వస్తోంది. సో మొత్తానికి అన్నయ్య సినిమాకి ఇప్పుడు పోటీగా తమ్ముడు సినిమా వస్తుందనే టాక్ నడుస్తుంది ఇండస్ట్రీలో. సరిగ్గా ఏప్రిల్ 25నే భైరవం సినిమాని రిలీజ్ చేస్తారా లేక దగ్గరలో తేదీకి వస్తారనేది అయితే ఖచ్చితంగా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మంచు మనోజ్ త్వరలోనే భైరవం అనే సినిమాతో ఆడియన్స్ని పలకరించబోతున్నారు. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మనోజ్తో పాటు నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ లీడ్ రోల్స్లో నటించారు. ఇప్పటికీ సినిమా టీజర్ సహా ఓ సాంగ్ ఆకట్టుకుంటుంది ప్రజల్ని. తాజాగా మనోజ్ అలాగే నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ ఈటీవీ ఉగాది ఈవెంట్లో సందడి చేశారు. దీనికి సంబంధించిన ప్రోమో కూడా అదిరిపోయింది. సో భైరవం టీంకి యాంకర్ నందు, రష్మి గౌతమ్ గ్రాండ్ welcome చెప్పారు. మనోజ్ అన్న గురించి యూట్యూబ్లో ఏది వచ్చినా సరే వైరలే అంటూ నందు అనగానే ఒరే ఎవర్రా నువ్వు అంటూ ఇటీవల వైరల్ అయిన తన డైలాగ్ కొట్టారు మనోజ్. అలాగే తన కెరీర్లోని హిట్ సాంగ్ అయినటువంటి ఒక సాంగ్కి యాంకర్ రష్మితో కలిసి మనోజ్ డ్యాన్స్ చేశారు. ఇక ప్రోమో చివరిలోనే అసలు మ్యాటర్ ఉంది. భైరవం రిలీజ్ డేట్ ఎప్పుడన్నా అంటూ నందు అడగగానే ఏప్రిల్లో వస్తున్నాం తమ్ముడు, చిన్న తెరల్లో కాదు వెండి తెరలో చూసుకుందామంటూ డిసైడ్ అయ్యాం, దుమ్ము దులిపేద్దాం మచ్చ అంటూ మనోజ్ ఫుల్ ఎనర్జెటిక్ అనౌన్స్ చేశారు. ఏప్రిల్ 25న మంచు విష్ణు ప్రతిష్టాత్మకంగా తీస్తున్న కన్నప్ప సినిమా విడుదలవుతోంది. మంచు మోహన్ బాబు నిర్మించిన ఈ చిత్రంలో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్, శరత్ కుమార్ సహా పలువురు కీలక పాత్రలు చేశారు. కన్నప్ప పాత్రలో మంచు విష్ణు నటిస్తున్నారు. 100 కోట్లకు పైగా బడ్జెట్తో తీస్తున్న ఈ సినిమాపై విష్ణు ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నారు. ఈ సినిమాతో చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నానని పలు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. ఇలాంటి వేళ కన్నప్పకి పోటీగా మంచు మనోజ్ తన భైరవం సినిమాని దింపుతున్నట్టు చెప్పకనే చెప్పేశారు. కొన్నాళ్లుగా మనోజ్ వర్సెస్ మంచు ఫ్యామిలీ వివాదం నడుస్తూనే ఉంది. తన ఆస్తిని, ఇంటిని ఆక్రమించాలని మనోజ్ ప్రయత్నిస్తున్నట్టు మోహన్ బాబు ఫిర్యాదు కూడా చేశారు ఇటీవల.
ఇరువురు కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. విష్ణుతో మనోజ్కి అసలు పడడం లేదు. ఇద్దరు సోషల్ మీడియాలో ఇండైరెక్ట్గా పోస్టులు పెట్టుకుని మరీ తిట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వార్ కాస్త బాక్స్ ఆఫీస్కి చేరుకుందనే టాక్ వస్తోంది. సో మొత్తానికి అన్నయ్య సినిమాకి ఇప్పుడు పోటీగా తమ్ముడు సినిమా వస్తుందనే టాక్ నడుస్తుంది ఇండస్ట్రీలో. సరిగ్గా ఏప్రిల్ 25నే భైరవం సినిమాని రిలీజ్ చేస్తారా లేక దగ్గరలో తేదీకి వస్తారనేది అయితే ఖచ్చితంగా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.